హాయ్, నువ్వు ఈ ఛానల్ కొత్త కాబట్టి స్పెషల్ నీ కోసం నేను ఈ ఛానల్ ఇంట్రొడక్షన్ ఇస్తున్నాను. నా ఛానల్ పేరు faction fuel. నేను ఈ ఛానల్ గురించి ఏంటంటే మీకు స్పెషల్గా ఎక్కువ ఏం చెప్పను, ఎందుకంటే డైరెక్ట్ పాయింట్లోకి వెళ్ళిపోదాం. ఈ ఛానల్లో మీకు స్పెషల్లీ స్కిన్ కేర్ అయినా, గ్లో గురించి, ఫ్యాషన్ గురించి అన్ని వీడియోలు వస్తాయి. ఎవ్రీ సింగిల్ వీడియో మీరు అడగండి, ఇక్కడ వీడియో డ్రాప్ అయిపోతుంది అంతే. మీ రికమెండేషన్, మీ ప్రాబ్లమ్స్ మీద ఈ ఛానల్ ఉంటుంది. నాకు నచ్చింది నేను పెట్టను. స్టార్టింగ్ కాబట్టి అందరికీ కావాల్సిన టైప్ పెడుతున్నాను. మీరు కామెంట్స్ ఏవైతే వీడియోస్ మీకు పక్కా వస్తుంది. ఇప్పుడు మన టాపిక్లోకి వెళ్ళిపోతే, నేను యాక్చువల్గా ఈ ఛానల్ హిందీలో పెడదాం అనుకున్నాను, ఎందుకంటే నాకు హిందీ కూడా వచ్చు. సో హిందీలో పెడదాంలే అని నేను అనుకున్నాను. కానీ నేను దాని తర్వాత చూస్తే హిందీలో ఛానల్స్ బాగానే ఉన్నాయి, టాపిక్స్ ఓకే. కానీ మన తెలుగులోనే నేను ఎతికితే చాలా పాత వీడియోస్ దొరుకుతున్నాయి. కొత్త లేటెస్ట్గా ఎవరు అంతలా పెట్టట్లేదు, అవేర్ కూడా చేయట్లేదు, ఏం యూజ్ చేయాలి ఏం చేయకూడదు. మన మన దీంట్లోనే ఏంటంటే మన టీనేజర్స్ ఇంక్లూడింగ్ మీ, ఆల్మోస్ట్ నేను టీనేజ్ కంప్లీట్ చేయబోతున్నాను. కానీ నేనున్నప్పుడు నేను చాలా అప్పట్లో నాకు హిందీ వచ్చేది కాదు. సో ప్రాబ్లం ఏమొచ్చేది, నాకు వీడియోస్ ఉండేది, నాకు భాష అర్థం అయ్యేది, ఏది పడితే అది రాస్తా ఉన్నాను. దాని తర్వాత నేను మెల్లగా మా అంకల్ అలా ఆంటీ ఉన్నారు చూడు, వాళ్ళు డర్మటాలజిస్ట్, వాళ్ళ ద్వారా రికమెండర్స్ తీసుకొని చేసుకున్నాను. ఇప్పుడు నేను జస్ట్ నీ కోసం, ఎవరి కోసం, నీ కోసం నేను ఈ తెలుగులో ఛానల్ పెట్టాను. సో నువ్వు చేయాల్సింది ఏంటి, సబ్స్క్రైబ్ బటన్ కొట్టి నీ కోసం చేసినందుకు. మళ్ళీ నువ్వు సపోర్ట్ చేయకపోతే నేను నీకు అనుకుంటే నీకు అక్కర్లేదని. సో నీకు అక్కర్లేకపోతే ఈ ఛానల్ బంద్ అయిపోద్ది. నీకు కావాలంటే సబ్స్క్రైబ్. ఇప్పుడు మెయిన్ టాపిక్ వస్తే మనకి మనకి స్కిన్ చాలా రకాలుగా మనం ఏవేవో పనులు చేసి మన స్కిన్ పాడు చేసుకుంటాం. లైక్ పింపుల్స్ చేయాలన్నా, లేకపోతే యాక్నే స్పాట్స్ ఉండిపోయినా, నల్లగా ఉంటాయి ముఖం, లేకపోతే ఇది అయిపోయినా, ఒక స్కిన్ స్ట్రైట్ గా క్లియర్ గా ఎప్పుడు మనకు ఉండదు. ఎప్పుడు ఏదో ఒకటి ప్రాబ్లం, ఇంక్లూడింగ్ మీ. ఎన్ని పింపుల్స్ వస్తదంటే నాకు, అంటే నిండిపోయి రాదు, ఒకటి వస్తది, అది అయిపోయిన వెంటనే ఇంకోటి వస్తది, దాని తర్వాత ఇంకోటి వస్తది, అంటే లైన్ మీద వస్తది. సో ప్రాబ్లం అదే, పింపుల్స్ మీకు బయటికి కనబడుతుంది కానీ మీ ఫేస్ లోపల దాగుంటది. అది బయటికి తీసి దాన్ని ఖతం చేసి దాని తర్వాత మీరు స్కిన్ కేర్ మొదలెట్టండి. డైరెక్ట్ గా మీరు స్కిన్ కేర్ మొదలెడితే దేనికి పనికిరాదు. స్కిన్ కేర్ గురించి చూసారంటే ఆ five step skin care: face wash, toner, serum, moisturizer and sunscreen. ఇవి రాసుకుంటే అయిపోద్ది, గ్లో వచ్చేస్తుంది. కానీ చాలా మంది కోసం చాలా మంది రాదు, ఎందుకంటే చాలా మంది ఫేస్ లో నీకు రాలేదు నాకు తెలిసి, కానీ మీ చాలా మంది మీలో వచ్చి ఉంటది. ఎందుకంటే వాళ్ళ ఫేస్ లోపల ముందు నుంచి క్లియర్నెస్ ఉన్నది, అంటే బయటికి కనబడినంతే ఉన్నది, లోపల ఏం రాలేదు. రిపీట్ చేసి లోపల వస్తూనే ఉంటది, అది ఇవే చేస్తున్నా ఇప్పటికే. సో నేను చెప్పిన స్కిన్ కేర్ లోని ఇప్పుడు ఏమవుతుందంటే, ఇవి ఏవైతే నేను చెప్తానో అవన్నీ మీకు తగ్గట్టుగా మీరు ఎత్తుక్కోండి. మీ డెర్మటాలజిస్ట్ ని కాదు, చూసి చూసి అన్ని నేర్చుకుంది. సో నా మీద ఏదైతే యూజ్ అయిందో, లేకపోతే నేను తెలుసుకున్న ఎవరికైతే అవుతుందో ఆ ప్రొడక్ట్స్ అవి మీకు రికమెండ్ చేస్తాను నేను. రెండు, చాలా దాకా వీడియోలు చూసాను హిందీలోనే.
చూస్తే ఇక్కడ టెన్ టు ట్వంటీ వీడియోస్లోని ఫైవ్ వీడియోస్ కరెక్ట్ దొరికింది. You cannot believe but five videos, understand? ఐదు వీడియోలు కరెక్ట్, మిగతా అవన్నీ ఫేక్, ఫేక్ ఇన్ఫర్మేషన్. అంటే అది అయిపోద్ది ఇది అయిపోద్ది, ఏమీ అవ్వదు. అవి నాకనే కదా, ఎవ్వరికి అవ్వలేదు, బట్ వీడియోస్ పెట్టేస్తారు. నేను అదే చెప్తున్నాను, నమ్మండి కానీ బ్లైండ్గా నమ్మకండి. ఫైవ్ స్టెప్స్ స్కిన్ కేర్ చెప్తాను, కాకపోతే అది మీది రిపేర్ చేస్తుంది. ఇది గ్లో అప్ కాదు, రిపేరింగ్. ఫస్ట్ మీరు రిపేర్ చేయండి, దాని తర్వాత గ్లో అప్ చేయండి. గ్లో అప్ మీకు వీడియో కావాలంటే నేను సెపరేట్ గా దాని గురించి డీటెయిల్ గా చేస్తాను, ఎందుకంటే ఏది పడితే అది వాడకూడదు. Serums ten to twenty types ఉంటది మీకు తెలియనివి. ఫేస్ వాషెస్ లో అన్ని వెరైటీలు ఉంటాయి, టోనర్ లో వెరైటీలు ఉంటాయి. ఇంక ఇంకేం చెప్పాలి, సన్ స్క్రీన్ లోనే ఫిఫ్టీ ప్లస్ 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 తీసేసుకుని రేట్ పడితే అది అయిపోద్ది బ్రో. దానిలోనే ఇంకొన్ని ఇంగ్రీడియంట్స్ ఉంటుంది, అది నీకు కాపాడాలి. సో దాని గురించి సెపరేట్ గా వీడియో కామెంట్స్ లో అడగండి, నేను వెంటనే చేసేస్తాను. ఫైవ్ స్టెప్ స్కిన్ కేర్ ఏదైతే మీ ఫేస్ రిపేర్ చేస్తుంది, not glow, I'm repeating again, ఏదైతే గ్లో అప్ చేస్తుంది కదా, ఏదైతే రిపేర్ చేస్తుంది లోపల నుంచి, అప్పుడు మీరు గ్లో అప్ వెళ్ళండి. సో ఫైవ్ చెప్తాను. మొత్తం ఇన్ఫర్మేషన్ చెప్పే ముందు మీకు ఒక ఫైవ్ చెయ్యాలనుకునే ముందు మీరు ఒకటి గుర్తుంచుకోండి, నువ్వు కేర్ తీసుకోకపోవడం వల్ల నీ ముఖం మీద బ్లాక్ వస్తుంది, నువ్వు ఎలా కాపాడుకోవడం తెలియదు. ఫైవ్ లో ఏంటంటే లాస్ట్ స్టెప్ ఏదైతే సన్ స్క్రీన్ ఉన్నదో అది నువ్వు మర్చిపోయావంటే నేను ఇంకేం చేయలేను. నువ్వు సంవత్సరం కాదు, రెండు సంవత్సరాలు కాదు, రిజల్ట్స్ రావాలంటే నువ్వు సన్ స్క్రీన్ రాయడం మర్చిపో. ఎండాకాలం బయటకు వచ్చినందుకు నన్ను నేను గుర్తుపట్టలేనట్టుగా సన్ స్క్రీన్ రాసాను, పొరపాటును కూడా పడకూడదు ఒంటి మీద ఎండ. ఇప్పుడు మనం ఆ ఫైవ్ కాంటాక్ట్స్ ని మాట్లాడుకుందాం. ఫస్ట్ వన్ వచ్చేసి ఫేస్ వాష్. ఒకవేళ టైప్ ఏంటో నీకు తెలియకపోతే నువ్వు పని చేయి, నీ ఫేస్ వాష్ చేసుకో. ఓకే, నువ్వు ఫేస్ వాష్ చేసుకొని కొంచెంసేపు ఆగు. ఒకవేళ నీకు ఇవంతా కొంచెం తర్వాత ఏమి రాయకు, తడి తడిగా నూనె నూనెగా అదోలా అనిపించింది అనుకోండి, అది మీరు ఆయిల్ ఫేస్ స్కిన్. లేదు ఎండిపోయింది ఇలా రబ్ అవుతుంది అంటే డ్రై. లేదు ఇక్కడ ఇక్కడ ఆయిల్ లా ఉంది, ఇక్కడ ఇక్కడ డ్రై లా ఉందంటే మీకు కాంబినేషన్. నాది కాంబినేషన్, మీదేంటో మీరు చెక్ చేసుకోండి. సీగ్రో ఫేస్ వాష్ క్లీన్సర్ రెండు ఒకటే. ఫేస్ వాష్ నీళ్ళు వేసుకొనుకోవాలి, ఈ క్లీన్సర్ కొద్దిగా కాస్ట్లీ దీంట్లో వస్తుంది. ఐదు వందలు ఆరు వందలు లేకపోతే మూడు వందలు దాకా నీకు ఖర్చు పెట్టడానికి ఉందనుకో, ఫేస్ వాష్ మీద లేదా క్లీన్సర్ మీద సెటఫిల్ నువ్వు ప్రిఫర్ చేయొచ్చు. దాంట్లోని ఆయిల్ బేస్ ఉంటుంది, నార్మల్ బేస్ ఉంటుంది, వాడచ్చు. లేదు నా దగ్గర అంత డబ్బు లేదంటే నీ స్కిన్ని ఏదైతే లోపల పోస్ట్ లోపల దీనిలో చెత్త ఉంటుంది అది ఇలా క్లీన్ అప్ అయిపోవాలంటే ఒకటే ఉంది, సెలిసిక్ యాసిడ్ ఇక్కడ రాస్తున్నాను. దాని బేస్లోని మీకు చాలా దాకా ఇవో ఫేస్ వాషెస్ తక్కువలోని ఎక్కువలోని యాసిడ్ ఉన్న బేస్ జీరో పాయింట్ ఫైవ్ నుంచి టూ పర్సెంట్ లోపల ఉంటే మంచిది. ఓకే, మరీ ఎక్కువకి వెళ్ళిపోకండి. ఓకే, సెకండ్ వచ్చేసి టోనర్.
టోనర్ ఈ కాలంలో అంత యూజ్ లేదు. ఎందుకంటే చాలా ఫేస్ వాషెస్‌లోనే ఆల్రెడీ టోనర్ టైప్ లాగా ఏదైతే టోనర్ పని చేస్తుందో ఆయిల్ తీసిన పని అది చేసేస్తుంది. కాకపోతే మీ జాన్ కేర్ ఒకవేళ కానీ మీరు చెయ్యాలనుకుంటే మీ మీద కంపెనీస్ ఉన్నాయి కానీ నేను పెద్ద ఏం రికమెండ్ చేయను. చిన్న చిన్న కంపెనీస్ అని అయిపోద్ది. కాకపోతే గ్రీన్ టీ ఉంటది లోపల, చాలా దాకా వస్తుంది. అది ప్లమ్ యూజ్ చేస్తుంటాను నేను. గ్రీన్ టీ అది చాలా మంచిది. అది నేను బాగానే ఉంటది. మరి నాకు దానివల్ల ఏం పెద్ద రిజల్ట్స్ అయితే కనిపించలేదు, కానీ అందరూ యూజ్ చేస్తారు స్టెప్ బై స్టెప్ కాబట్టి నేను చేస్తాను. గ్రీన్ టీ ఉన్నది చూడండి. ఓకే, నెక్స్ట్ వచ్చేసి very very important serum, optional but recommended. Serum గురించి కూడా చెప్పాలంటే సెపరేట్ వీడియోనే చేయాలి దాని గురించి. ఎందుకంటే అన్ని సిరమ్స్ చాలా మంది అడగడం నా ఫ్రెండ్స్ నన్నే కాదు, నేను కూడా చాలా మందికి అడిగేది అదే. నేను ఇప్పుడు తెలుసుకున్నాను ఫైనల్లీ వచ్చి సిరమ్స్ ఎన్ని వెరైటీలు అంటే ప్రతి ఒక్క వెరైటీ ప్రతి ఒక్క ప్రాబ్లమ్ని సిగ్నిఫై చేసేస్తుంది. ప్రాబ్లం కోసం ఇది. కానీ మనకి నా ఎస్పెషల్లీ నాకు నీకు అంత డబ్బులు ఉండవు కాబట్టి చిన్న చిన్న ప్రాబ్లమ్స్ వస్తే ఆ సిరమ్ కొనియడం అలా అంత లేదు కాబట్టి నేను స్టార్టింగ్ చెప్తున్నాను. ఏదైనా విటమిన్ సి సిరమ్ అందరు తీసుకుంటారు, అది కూడా అందరూ మోస్ట్లీ వినే ఉంటారు. నేను కూడా అదే వాడాను. కానీ అది గ్లో అప్ దీంట్లోకి వెళ్ళిపోతుంది. మీకు కావాలంటే నేను సిరమ్స్ గురించి సెపరేట్గా వీడియో చేస్తాను, అది కూడా అడగండి కామెంట్స్లో. అంతగా కావాలంటే ఏ సిరమ్ ఏ దేనికి కావాలి, మీ టైప్కి ఏ సిరమ్ కావాలో అన్ని కరెక్ట్ ఇచ్చేసి చెప్తాను. మీకు ఒకవేళ ఏ ప్రాబ్లం ఉంటే ఆ సిరమ్ అన్ని వాడాలి. అది తీసుకుంటే మీకు అన్నాళ్ళలోనే ఆ ప్రాబ్లం సాల్వ్ అయిపోద్దా మీరు అడగండి దాంట్లోనే కామెంట్స్లోనే. సిరమ్ గురించి అంటే నేనైతే విటమిన్ సి సిరమే యూజ్ చేస్తాను. ఎందుకంటే నేను గ్లో అప్లో ఉన్నాను కాబట్టి నేను విటమిన్ సి సిరమ్, ఎందుకంటే నాకు పింపుల్స్ అప్పుడప్పుడు అవుతుంటది కానీ ఎక్కువ అవ్వదు. ఏదైతే ఈ బొగ్గల మీద కన్నాలు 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 టైపు లేకపోతే దీన్ని వేస్తాను, పేరు గుర్తుండదు, నేను అంత ఇది కాదు చూసుకోండి. ఆ టైం ఒకవేళ కానీ మీ స్కిన్ ఉంటే నేనైతే ప్రిఫర్ చేస్తాను glycolic serum, glycolic acid serum. అది ఎక్కువ కూడా ఉండదు, జీరో పాయింట్ ఫైవ్ నుంచి టూ పర్సెంట్ దాకా ఉంటుంది సిరమ్. పడతారు, ఎక్కువ స్కిప్ చేయకండి దీని గురించి. ఏదైతే మీరు ఈ సిరమ్ యూస్ చేస్తారో మీకు లేని పింపుల్స్ కూడా పుట్టుతూ వస్తుంది. ఎస్, వస్తుంటది, ఎందుకంటే అవి లోపల ఉంటుంది, బయటికి కనబడదు. సో అవన్నీ ఒకేసారి బయటికి వచ్చేస్తాయి, ఎక్స్ప్లోర్ అయిపోద్ది. మీకు అనిపిస్తుంది అరే యార్ వీడి మాట విన్నాను చూడు ఈడని వినండి, అలాగే ఉండదు. అది ఓపిక పట్టండి. అది మీ స్కిన్ లోపల ఉన్న పింపుల్స్ అన్ని బయటికి తీసి, ప్రాబ్లమ్స్ అన్ని బయటికి తీసి దాన్ని చెప్పిన డైలీ యూజెస్లో మార్నింగ్ రాత్రి యూజ్ చేయొచ్చు. సో ఈ ఏదైతే సిరమ్ ఉందో ఇది మీరు weekly weekly two to three times more than enough starting కాబట్టి. ఇంతకని ఎక్కువకి వెళ్ళకండి ప్లీజ్. మీ స్కిన్ ఇరిటేట్ అవ్వచ్చు, ప్రాబ్లమ్స్ రావచ్చు. ఆయిలీ బేస్కి దీనికి ఈ సిరమ్ బెస్ట్. లేకపోతే మీ స్కిన్ ఏమైనా ఉప్పర్ పైన కింద ఉన్న ప్రాబ్లమ్స్ ఉన్నాయి, ఇది రిపేర్ చేస్తుంది, అది మాత్రం నాకు తెలుసు. మాయిశ్చరైజర్ కూడా గురించి కూడా పెద్ద ఏం చెప్పాలని లేదు. మాయిశ్చరైజర్ మీ స్కిన్ టైప్ చెప్పాను కదా స్టార్టింగ్ ఎలాగుందో అలాగే చేసుకోండి. అదే ఆయిలీ స్కిన్ దానికి తగ్గట్టుగా ఏదైతే మీ బడ్జెట్లో ఉందో, మీరు కాస్ట్లీ అయితే మీకు దీంట్లో వచ్చేస్తుంది డర్మాకోలోని లేకపోతే సెర్ఫిల్ సెలఫిల్లోని సెర్ఫిల్ సెటఫిల్లోని దీంట్లో వచ్చేస్తుంది. కానీ అది మన బడ్జెట్లో బయట ఉంటుంది. నెక్స్ట్ వచ్చేసి సన్ స్క్రీన్. సన్ స్క్రీన్లోని కూడా పెద్దగా ఏం లేదు, మీకు ఏం నచ్చితే అది చేయండి. కాకపోతే దాంట్లో కొన్ని కొన్ని కంపెనీస్ ఉంటుంది. ఏదైతే నేను ఫొటోస్ ఇక్కడ పెడుతున్నాను, ఎందుకంటే ఇవి నేను మోస్ట్లీ పేర్లు దీన్ని విన్నాను బాగుంటాయి అని. నేను కూడా చిన్న చిన్న శాంపుల్ ప్రోడక్ట్స్ తెప్పించుకున్నాను, బాగుంటుంది లేదో అని ఎప్పుడు బయటికి వెళ్ళినా ఇంపార్టెంట్ ఇది మాత్రం ఇది చెప్తున్నాను. ఏది తీసుకుని తీసుకోకపోయినా ఇది ఇంపార్టెంట్. అయిపోయింది మీ ఫైవ్ స్టెప్ స్కిన్ కేర్ కత్తా హో గయా, నికల్ జావ్, అంతే, ఇంకేం లేదు. కానీ మీకు ఇది స్కిన్ రిపేర్కే చదువుతుంది, ముందు చెప్తున్నాను. ఒకవేళ కానీ స్కిన్ గ్లో అప్ నీకు కావాలంటే నేను సెపరేట్గా వీడియో చేస్తాను, నువ్వు అది చూడొచ్చు. కావాలంటే కామెంట్స్ అడగండి. సో బాయ్ బాయ్, నెక్స్ట్ వీడియోలో కలుద్దాం.